శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీరామ విజయము ఈ గ్రంథాన్ని మరాఠీలో రచించిన వారు శ్రీధర కవి గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తెలుగు అనువాదాన్ని అందించిన సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తిరుమల తిరుపతి దేవస్థానము తిరుపతి వారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథులకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథుని శరత్ బాబూజీ గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క గురువుకు పేరు పేరున నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ అధ్యాయము ఏడు, అహల్యోద్ధరణ. మిథిలా నగరానికి పయనమైన విశ్వామిత్ర రామలక్ష్మణులను మార్గమధ్యంలో ఎదురైన మునులు తమ తమ ఆశ్రమాలకు రావించి ఆదర సన్మానాలతో పూజించారు. అందర్నీ ఉద్ధరించి జగదుద్ధారణకుడైన రాఘవుడు దారిలో ఒక పెద్ద శిలను గమనించాడు. ఇంతలో గాలివాటున రాఘవుని చరణ ధూళి ఆ శిలపై పడగా అది గౌతమ పత్ని అహల్యగా రూపొందించబడింది. కాలిస్పర్శకే శిల యువతిగా మారటం అత్యంత ఆశ్చర్యకరం. దీనికి వివరణ మహర్షులే చెప్పగలరు. కొందరు కవులు శ్రీరాముని చరణ స్పర్శ సోకగానే అహల్య ఉద్ధరించబడిందని వ్రాశారు. కానీ బ్రహ్మకన్య గౌతమ పత్ని అయిన అహల్య వంటి బ్రాహ్మణ పత్ని మహాసతిని కాలుతో శ్రీరాముడు తాకడం అనేది కల్పాంతంలో కూడా జరగదు. శ్రీరాముని చరణ ధూళి సోకగానే ఆ పెనుశిల కంపించింది. అది గమనించిన శ్రీరాముడు ఆ ప్రకంపనాలకు గల కారణాలు ఏమిటని విశ్వామిత్రుని తెలుసుకోగోరాడు. క్రమేపీ చంద్రోదయం అయినట్లు ఆ శిల దివ్య స్త్రీ రూపం దాల్చసాగింది. పగడాల వంటి పెదవులు చెంపకవర్ణ శోభతో సుకుమారంగా ఉండి నల్లని నిడుపాటి కేశాలు చక్కని వస్త్రధారణతో దేవతలకే జన్మించిందా అనే సందేహం కలిగించేట్లు రంభా ఊర్వశుల సౌందర్యాన్ని తలదన్నే అహల్యగా రూపుదిద్దుకుంది. ఆదిశక్తి భవానీ ప్రత్యక్షమైందా? ఎవరో ఋషుపత్ని నిద్ర నుంచి లేచిందా?
మూర్ఛకు లోనైందా? నాగలోక నివాసినా? ఎవరైనా ఇక్కడ పడి ఉండమని ఈమెను శాసించినందువలన మనసు నొచ్చుకొని ఆమె ఇక్కడే ఉందా? మీ తపశ్శక్తి చేత ఇలా రూపొందించబడిందా ఏమిటి అన్న సందేహాలకు సమాధానంగా విశ్వామిత్రుడు, శ్రీరామా, ఈమె బ్రాహ్మణ స్త్రీ, పరమ పతివ్రత, పతి శాపవశాన శిలగా రూపొందింది అని అన్నాడు. అందుకు శ్రీరాముడు, మహర్షి, ఈమె శిలగా మారిన వృత్తాంతాన్ని వివరించండి అని కుతూహలంగా ప్రశ్నించాడు. అప్పుడు విశ్వామిత్రుడు అహల్య కథను ఇలా వివరించసాగాడు. పరమేష్టి తన సృష్టి రచన తర్వాత అహల్యను సకల సౌందర్యవతిగా అపురూపమైన రూపంతో విశేషంగా తీర్చిదిద్దాడు. ఆమెను వరించడానికి ఎందరో ముందుకు వచ్చారు. అప్పుడు బ్రహ్మ ఆలోచించి స్వయంవరం ఏర్పాటు చేశాడు. రెండు జాముల్లో భూప్రదక్షిణ చేసిన వాడికి ఈ అహల్యను పొందే అదృష్టం లభిస్తుంది అని ప్రకటించాడు. స్వయంవరానికి వచ్చిన దేవతలు, మునులు, యక్ష, గంధర్వ, కిన్నెర తాపసులు అనేక మంది భూప్రదక్షిణానికి బయలుదేరారు. ఇంద్రుడు ఐరావతం పైన, ఇతర దేవతలు వారి వారి వాహనాలపైన శీఘ్రగతిలో సాగిపోయారు. కొందరు ఆకాశ మార్గాన, మరికొందరు వాయువేగాన, మరికొందరు తడబడుతూ పరిగెత్తసాగారు. ఆ సమయంలో గౌతముడు గంగా స్నానం చేసి ఆవు దూడను ఈనే సమయంలో రెంటినీ చూశాడు. గాయత్రిని జపించి విధియుక్తంగా ఆ రెంటి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసి నిత్యానుష్ఠానం గావించాడు. సత్యలోకంలో బ్రహ్మ తన జ్ఞాన దృష్టితో ఈ విషయం గ్రహించి అహల్య భాగ్యానికి గౌతముడే సరియైన జోడని వెంటనే ఇరువురికి వివాహం జరిపించేశాడు. ఇంతలో అమరాధిపతి అమరేంద్రుడు త్వరగా భూప్రదక్షిణం గావించి వచ్చాడు. వధూవరులైన గౌతమ అహల్యలను గాంచి క్రుద్ధుడయ్యాడు. ముసలి మునికిచ్చి కళ్యాణం చేసి మాట తప్పావట అని ఇంద్రుడు బ్రహ్మతో కోపంగా పలికాడు. దానికి బ్రహ్మ, నా మాట అసత్యం కాదు. గౌతముడు ముమ్మారు భూప్రదక్షిణ గావించాడు. బాగా ఆలోచించు. సజ్జనులను అకారణంగా దూషించరాదు. అలా చేసేవాడు శతమూర్ఖులలో అగ్రగణ్యుడని వేదాలు ఘోషిస్తున్నాయి అని సమాధానమిచ్చాడు. కానీ ఈమెను ఏ రకంగానైనా అనుభవించాల్సిందే అని నిర్ణయించి ఇంద్రుడు ఆవేశంగా స్వస్థానానికి వెళ్ళిపోయాడు.
గౌతముడు అహల్యను వెంటబెట్టుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. చాలా కాలం గడిచినా అహల్య ధ్యాసలోనే ఇంద్రుడు రోజులు గడపసాగాడు. ఇంతలో సూర్యగ్రహణం వచ్చింది. గౌతముడు అహల్య నదికి స్నానానికి వెళ్ళారు. తర్వాత గౌతముడు ధ్యానముద్రలో ఉండటం గమనించి అహల్య ఆశ్రమానికి చేరుకుంది. అహల్య ఒంటరిగా ఉన్నదని గ్రహించి అమరేంద్రుడు గౌతమ రూపుడై అహల్యతో సంభోగించాలని అక్కడకు చేరాడు. ఆమె తలుపులు మూసి ఆశ్రమంలో ఉంది. కపటవేషధారి ఇంద్రుడు ద్వారం చెంత నిలబడి అహల్య త్వరగా రా అని పిలిచి నేలపై శయనించాడు. ఆమె ఆతృతగా ద్వారం వద్దకు వచ్చి భర్తను హృదయానికి హత్తుకుంది. కల్లా కపటం తెలియని గంగవలే నిర్మల మనస్కురాలైన అహల్య కంట కన్నీరూరింది. అతనిని పైకి లేపి మంచంపై పరుండబెట్టింది. మాయావి ఇంద్రుడు, ప్రియే, నేను తాపంతో వేగిపోతున్నాను. నీ అంగస్పర్శతో నన్ను పరవశం చెయ్యి అని తొందర పెట్టాడు. అందుకు అహల్య, స్వామి, ఈరోజు గ్రహణం, పైగా మధ్యాహ్న సమయం. మీరు శాస్త్రం తెలిసిన వారు, ఆలోచించండి అని అభ్యంతరం తెలిపింది. శాస్త్రముల సంగతి ఇప్పుడెందుకు, నా మాటే నీకు ప్రమాణం అని బుకాయించాడు గౌతమ రూపి. తప్పనిసరి అయ్యి అహల్య శయ్యన చేరింది. ఆ సమయంలోనే గౌతముడు స్నానా స్నానానుష్ఠానాలు ముగించుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అహల్య ఆశ్రమద్వారం తెరువు అని కేకపెట్టాడు. అహల్య ఉలిక్కిపడి లేచి వాస్తవం గ్రహించి చీర సవరించుకుని, దురాచారి, ఎవరు నీవు అని శయ్యపైనున్న ఇంద్రుణ్ణి ప్రశ్నించింది. నేను అమరేంద్రుణ్ణి అని సమాధానమిచ్చాడు. అపవిత్రుడా, ఎంత పని చేశావు? సద్బ్రాహ్మణుని సతిని ఎందుకు ముట్టుకున్నావు? నీ గొప్పతనం నేటితో మంటగలిసిపోయింది. చెయ్యకూడని కార్యానికి ఒడిగట్టావు. నీ కోరిక తీరిందిగా, ఇక వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు అని తలుపు తెరిచింది. అహల్య ఇంద్రుడి పోకను గౌతముడు గమనించాడు. పరస్త్రీని చెరచిన పతితుడా, నీ ఒళ్ళంతా యోనులై నశింపకుడివి అవుతావు అని పారిపోతున్న ఇంద్రుణ్ణి శపించాడు గౌతముడు. అహల్యకు గౌతముణ్ణి చూడంగానే కల్పాంతాన విజృంభించిన సూర్యుడిలాగా, మూడో కన్ను తెరిచిన ముక్కోటిలాగా తోచింది. పెనుగాలికి కమలం కదలాడినట్లు గడగడా వణికింది. గ్రహణం పట్టినప్పుడు సూర్యుడు కాంతి విహీనుడైనట్లు అహల్య మొహం కాంతిహీనమైంది. నీ శరీరం శిలగా మారి ఘోరారణ్యంలో జడమై అరవై వేల సంవత్సరాలు మూర్ఛితురాలుగా ఉండు అని కోపావేశంలో అహల్యకు శాపమిచ్చాడు గౌతముడు. ఆ శాపం విని అహల్య అమరేంద్రుడు దుర్మార్గంతో మాయ చేశాడు. ఇంద్రుడని తెలిసి నేను పొందుకోరి ఉంటే నా శరీరం వేయి వక్కలై ఉండేది. ఆ పతితుడి మోసానికి లోనయ్యాను అని మునికాళ్ల మీద పడి వేడుకుంది. నీ కోరిక నెరవేరింది కనుక ఇక నిష్క్రమించవచ్చు అని నీవు ఇంద్రుడితో అన్నందున నాకు కోపం వచ్చింది. నేను అకారణంగా శపించలేదు అని అహల్యతో అన్నాడు గౌతముడు. అందుకు పరితపిస్తూ, అహల్య, ఓ తపోధన, నేను తెలిసి ఏ తప్పు చేయలేదు, పా పశ్చాత్తాపపడినాను. నాకు శాప విమోచనం కలిగించవలసింది అని వేడుకుంది. గౌతముడు మనస్సుని ద్రవించి, నా శాపం వలన నీవు శిలగా మారక తప్పదు. సూర్యవంశంలో కౌసల్య తనయుడిగా శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు. ఆయన పాదధూళి నీకు సోకి నీవు నీ రూపాన్ని తిరిగి పొందుతావు అని తరుణోపాయాన్ని వివరిస్తుండగానే అహల్య శరీరం చేతనత్వం కోల్పోయి అంగాలన్నీ పాషాణంగా మారిపోయాయి. ఆమె కేశాలు, నేత్రాలు, ముక్కు, వక్షోజలాలు అన్నీ బండబారిపోయాయి. శరీరమంతా ఉండ చుట్టుకుని బండరాయిగా మారిన అహల్యను చూచి ఆమె సద్గుణాలను తలుచుకుని విలపించాడు గౌతముడు. అహల్య వంటి గుణవంతురాల్ని వదిలి ఎలా వెళ్ళగలను? ఆమెకు తెలియకనే ఈ అనర్థం జరిగినా నేను ఘోర శాపాన్ని ప్రసాదించాను. ఇక నేను తపోవనానికి పోవలసిందే అని మదనపడ్డాడు. ఈమె చెంత ఎవరూ లేరు. ఇక్కడ సర్పాలు, పులులు మొదలగు క్రూర జంతువులు సంచరిస్తూ శిల అనుకుని ఈ పువ్వులాంటి స్త్రీని పీడిస్తాయి అని వితర్కించుకొని ఎవరూ ఈ శిలవైపు కన్నెత్తి చూడడానికి వీల్లేదు, ముట్టుకుంటే మరణం తప్పదు అని ఆ ప్రదేశాన్ని శాసించాడు. దాంతో వనచరాలన్నీ ఆ ప్రదేశం వదిలేసి వెళ్ళిపోయాయి. తరువాత గౌతముడు కామాంధుడైన ఇంద్రుడికి శాపం ఇవ్వడం వలన కలిగిన తపక్షయాన్ని నివారించుకోవటానికి, భార్య వియోగం దుఃఖ దుఃఖం మరిచిపోవటానికి బదరీ ఆశ్రమం వెళ్ళాడు. ఇంద్రుడు నెమలిగా మారి అరణ్యంలో తిరగాడుతూ దేవ బృందాన్ని వెంటబెట్టుకుని గౌతముడి వద్దకు వెళ్ళి పరిపరి విధాల శాప విమోచనాన్ని అర్థించాడు. గౌతముడు ప్రసన్నుడై నీవు ఇకపై సహస్రాక్షిడిగా మారిపోతావని శాపాన్ని సవరించాడు. ఇంద్రుడు నిజస్థితి నొంది దేవలోకానికి పయనమైపోయాడు. ఆనాటి నుంచి అహల్య శాప విమోచనం కోసం ఎదురు చూస్తూ ఇలా శిలగా పడి ఉంది అని విశ్వామిత్రుడు అహల్య కథను ముగించాడు. రామా, నీ చరణ ధూళి ప్రభావం వల్లనే ఆమె తన దివ్య రూపం తిరిగి పొందింది. నీ దర్శనార్థం ఉత్తేజంతో సజీవమైంది అని పలికిన విశ్వామిత్రుడితో ఆ వృత్తాంతం విని ఆశ్చర్యచకితుడైన నా పాదధూళి వల్ల ఈమె జీవితం అయ్యిందా? నేను అలాంటి పుణ్యాచరణం ఏం చేశాను అని శ్రీరాముడు ప్రశ్నించాడు.
నిస్సందేహంగా నీ చరణ రజ ప్రభావం వల్లే ఇది సాధ్యపడిందని అంటూ శ్రీరాముని అహల్య చెంతకు తీసుకువెళ్ళాడు విశ్వామిత్రుడు. ఆమె తన కేశపాశాన్ని బంధించుకుని కొంగు కప్పుకొని లేచి రఘువీరుడికి ఎదురొచ్చి సౌందర్యరాశి, జగద్బంధుడు, జగద్గురువు, దశరథుని బంగారు కొండ, ఇంద్రాది దేవతలకు పూజనీయుడు, ఈశ్వరుని హృదయరత్నం, బ్రహ్మకు కూడా లక్ష్యస్థానమైన వాడిని, నారదాది మునులకు కూడా అంతుపట్టని వాడు, సనక సనందాదులకు ఆరాధ్యమూర్తి, చతుర్వేద షట్శాస్త్ర వర్ణితుడు అయిన శ్రీరాముని తనివితీరా చూసింది. ఆనందోద్రేకాన్ని ఆపుకోలేక అష్టభావాలు ముప్పరిగొనగా ఆ బ్రహ్మపుత్రి రాజీవలోచనుడైన రామచంద్రునికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేయగా శ్రీ శ్రీరాముడు మాత పైకి లేవవలసింది అన్నాడు. ఆ మాటలు విని అహల్య వెంటనే పైకి లేచి వసంతకాలంలో కోయిలలాగా ఇలా కీర్తించింది. జయ జయ రామ కరుణా సముద్ర దాశరథి ప్రతాపరుద్ర జగద్గురో రామచంద్ర, చంద్రోదయాన్ని చూసిన చకోరంలాగా నీరాకను గమనించి నేను పరవశితురాలనయ్యాను. ఓ రాఘవ పురాణ పురుష, హే జగత్పాలక అనంతవేష, హే కౌసల్యాత్మజ భానుతేజ, నీరాకతో చీకట్లు తొలగిపోయాయి. విద్వత్ హృదయపేటికా నివాస, తాటకను పరిమార్చిన ప్రతాపసింహమా, నీ పురుషఛాయలు పడగానే, ప్రతాపఘోష వినగానే ఏనుగెత్తు పాపపు గుట్టలు కూడా చీకట్లో నశింపచేస్తాయి. నీవు భవరోగ వైద్యుడవు. నీ చరణ రజస్పర్శతో దోషమనే క్షయరోగం తొలగిపోయింది. నన్ను నాశనం లేని స్థితికి చేర్చావు. నీవే పంచాక్షరివి. ఆరు అరువది వేల సంవత్సరాలుగా బాధించిన భూత ప్రేత గణాలన్నీ నువ్వు కాలు మోపిన క్షణమే పారిపోయాయి. అరవై వేల సంవత్సరాలుగా జ్వలిస్తున్న తాపాగ్నిపై మేలం మేఘంలాగా వర్షించావు. రామా, నా కేశాలతో నీ పాదాలను సృశించని, నా శరీరంతో నీకు హారతి ఇవ్వని అని స్తుతించింది. ఈ విషయం తెలిసి అక్కడికి వచ్చిన గౌతముడు కోదండరాముడికి నమస్కరించాడు. సూర్యునిలా వెలుగుతున్న శ్రీరాముని చూచి చక్రవాకాల్లాగా ఆనందిస్తున్న ఆ ముని దంపతులకు ముని బృందం మంగళ తిలకం దిద్దారు. అహల్య, రామా, అనంత కళ్యాణమస్తు. శివుని అంతరంగంలో నివసించే ఓ దేవా, పరాత్పర పూర్ణబ్రహ్మ శ్రీరామ, సీతా స్వయంవరంలో విజయం నీదే, సీత నిన్నే వరిస్తుంది, ఇది నిశ్చయం, సత్యం అని దీవించింది. ముని దంపతులు శ్రీరాముని తమ ఆశ్రమానికి తోడ్కొని పోయి పూజించగా వారి అనుమతి గైకుని విశ్వామిత్ర విశ్వామిత్ర రామ లక్ష్మణులు మిథిలా ప్రయాణం కొనసాగించారు.
అహల్యాపుత్రుడు శతానందుడు జనక మహారాజు ఆస్థాన పురోహితుడు శ్రీరాముడికి ఎదురొచ్చి ఆహ్వానించాడు. మిథిల వెలుపల ఉపవనంలో మునితో శ్రీరాముడు బస చేశాడు. శివధనస్సు అతి బరువైనది. ఆ ధనువును అవలీలగా ఎత్తగలిగిన వీరుడితో సీతకు సీతమ్మకు పరిణయమవుతుంది అని స్వయంవరం గురించి అనుకునే మాటలు శ్రీరాముని చెవిన పడ్డాయి. జానకి ఎలా జన్మించింది? స్వయంవరంలో ధనుస్సును ఎవరుంచారు? ఆ ధనుస్సు ఎవరిది అని శ్రీరాముడు విశ్వామిత్రుని కుతూహలంగా ప్రశ్నించాడు. దానికి కౌశికుడు జానకి జనన వృత్తాంతాన్ని ఈ విధంగా వివరించాడు. జానకి అంటే సీతమ్మ జనన వృత్తాంతం. పూర్వం పద్మాక్షుడనే మహారాజు ఆదిలక్ష్మి కోసము తపస్సు చేసి తన ఇంట కన్యగా వెలియవలసిందిగా ప్రార్థించాడు. వైకుంఠపతికి సతి అయిన లక్ష్మి, ఓ రాజా, నేను నీ ఇంట వెలిసినప్పుడు కలిగే విఘ్నాలు అనేకము, కనుక ఆ ఆలోచన మానుకోవలసింది అని హెచ్చరించింది. రాజు స్థిరంగా మరోసారి లక్ష్మిని తన కుమార్తెగా జన్మించమని అర్థించాడు. లక్ష్మి, నేను మురారి అధీనను అంది. విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి రాజును వరం కోరుకోమన్నాడు. ఆ రోజు ఆ రోజు ఆ రాజు అదే వరం కోరుకోగా శ్రీహరి అతడికి ఒక ఉసిరిక పండు ఇచ్చాడు. పద్మాక్షుడు దాని మందిరంలో తొమ్మిది నెలలుంచాడు. అందులో నుంచి ఒక బాలిక అనంత తేజస్సుతో ఆవిర్భవించి దినదిన ప్రవర్ధమానమవుతూ కన్యగా మారింది. ఆమె సౌందర్యాన్ని గావించి ఆమెను ఆశించేవారు ఎక్కువయ్యారు. మునులు, గంధర్వ, యక్ష, కిన్నెర, చరణ విద్యాధరులందరూ ఆమె సందర్శనాపేక్షతో మంది మందిరానికి వచ్చారు. పద్మాదీక్షుడు తన కుమార్తె అందానికి మురిసిపోయినా ఇంతమంది వరులను చూసి కుపితుడయ్యాడు. ఆ నీలమేఘ శ్యాముడే ఈ కన్య దారాదత్తం అని ప్రకటించగా ఆ రాజ్యలోకమంతా కోపోద్రేకంతో కయ్యానికి కాలుదువ్వారు. ఏడు రోజులు పోరాడి పద్మాక్షుణ్ణి అంతం చేసి సంపద అంతా దోచుకుని నగరాన్ని ధ్వంసం చేశారు. ఆ సమయంలో ఆదిలక్ష్మి అగ్నిగుండంలో దాగి బ్రహ్మారణ్యంలో ప్రకటమైంది. ఆ సమయంలో రావణుడు అసమాన సౌందర్యంతోనున్న ఆ లావణ్య సుందరిని చూసి ఒక్క ఉదుటున అగ్నిగుండాన్ని ఆర్పివేశాడు. అక్కడ త్రవ్వగా ఐదు రత్నాలు దొరికాయి. వాటిని భద్రంగా ఒక పెట్టెలో ఉంచాడు. ఒంటరిగా ఉన్న సమయాన మండోదరితో నీకోసం అమూల్యమైన రత్నాలు తెచ్చాను అని రావణుడు చెప్పగా మండోదరి పరిగెత్తి పెట్టి తెరవబోయింది. కానీ సాధ్యపడలేదు.
ఇరవది హస్తాలతో చేసిన దశకంఠుడి ప్రయత్నమూ వ్యర్థమైంది. ఇద్దరూ ఆశ్చర్యచకితులయ్యారు. మండోదరి మంత్రిని రావించి పెట్టెను తెరిపించగా అందులో ఆరు మాసాలున్న బాలిక ఉంది. మండోదరి ఆ బాలికను చూసి, రాజా, ఈ విఘ్నాన్ని ఇంటికెందుకు తెచ్చారు? మాయాతీతుడైన చైతన్య ఘనుడైన ఆ ఘనశ్యామునే ఈ విఘ్నప్రదాయుడిని పెళ్లాడుతుంది. ఇతరులకు అగ్నిజ్వాలలుగా పరిణమిస్తుంది. ఈమె పద్మాక్ష మహారాజుని అంతమొందించింది. చాలామంది రాజులు ఈమె మూలంగా వధించబడ్డారు. ఈమె ఇక్కడ ఉంటే లంకకు చేటు తప్పదు. దశానన, ఈమె పరమ విఘ్నకారిణి అని అంది. వెంటనే సేవకులను పిలిచి పెట్టెను తల మీద పెట్టుకుని బయటకు తీసుకెళ్లమంది. పరివార సహితంగా రావణ రావణకుల నిర్మూలన నిమిత్తం మళ్ళీ లంకలో ప్రవేశిస్తాననే మాటలు ఆ పెట్టెలో నుంచి వినిపించాయి. ఆ మాటలతో రావణుని మనస్సు కవల వికలమైంది. ఆ మాయా శిశువును వధింపబూనాడు. ఎప్పుడో రాబోయే అనర్థానికి ఇప్పుడే ఆహ్వానం ఎందుకు పలకాలి అని మండోదరి రావణుని పాదాలు పట్టుకుని వారించింది. మిగిలిన వారు కూడా రావణుని శాంతింపచేశారు. ఈ పిశాచిని మిథిలానగరం పొలిమేర్లలో జనకుడి కంటపడేలాగా పాతిపెట్టండి అని రావణుడు సేవకులకు ఆజ్ఞనిచ్చాడు. సేవకులు రాజాజ్ఞను రాత్రికి రాత్రే పాటించారు. జనకుడు ఒకానొక వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడికి దానమిచ్చిన నేలలో ఆ పెట్టెను పాతిపెట్టి అక్కడి నుంచి వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడే పూర్వజన్మలో పద్మాక్షుడు. ఒక సుముహూర్తంలో నాగలితో పొలం దున్నుతూ ఉండగా నాగేటి కొర్రకు ఆ పెట్టె తగిలింది. బ్రాహ్మణుడు సత్యవాది, సన్మార్గుడు కనుక పెట్టెను జనకుని వద్దకు తీసుకెళ్ళాడు. ఇది మీ సొమ్ము, తీసుకోండి మహారాజా అన్నాడు. అందులో ఏముందని ప్రశ్నించాడు జనకుడు. నాకు తెలియదు ఆ విప్రుడు సమాధానం చెప్పాడు. మంత్రులందరూ గమనిస్తూ ఉండగా ఆ పెట్టెను తెరిచారు. అందులో ఐదు సంవత్సరాల బాలికను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. జనకుడికి ఆ బాలిక పట్ల వాత్సల్య భావం ఉప్పొంగింది. స్వామి, ఈ కన్యారత్నాన్ని నాకు ప్రసాదించండి అని అడిగాడు. ఈమె మీ సొత్తే, మీరే గైకొనండి అన్నాడు ఆ విప్రుడు. ప్రపంచంలో ఉండే సౌందర్యానికి పుట్టిల్లు అయిన లక్ష్మి సాక్షాత్తు నా ఇంటికి వచ్చిందని ఆనందించాడు జనకుడు. పరశురాముడు ఇరవై ఒక్క మార్లు క్షత్రియులను వధించి, కార్తవీర్యార్జున్ని వధించి, రేణుక పగ చల్లార్చి త్రయంబకమనే ధనుస్సును గైకొని జనకుని చెంతకు వచ్చాడు.
జనకుడు భార్గవరాముడికి సకలోపచారాలు చేసి భోజనానికి ఆహ్వానించాడు. శివకార్ముకం బయట ఉంచగా దానిమీదే జానకి స్వారీ చేయసాగింది. పరశురాముడు భోజనానంతరం విల్లు వెదికితే కనిపించలేదు. మనసులో ఖిన్నుడయ్యాడు. ఏనుగుల సమూహం కూడా దీన్ని కదల్చలేదు. దీన్నెవరు తీశారని విచారిస్తూ ద్వారం చెంతకు వచ్చాడు. కోదండంతో గుర్రం ఆట ఆడుతున్న జానకిని చూసి ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకున్నాడు. పరశురాముని తండ్రిని చూసి సిగ్గుతో జానకి పారిపోయింది. ధనస్సు నేలపై పడగా ఎవరూ దాన్ని కదల్చలేకపోయారు. మహావీరుల సైతం విఫలమయ్యారు. అప్పుడు పరశురాముడు సీత తప్ప దీనిని ఎవరూ ఎత్తలేరు అని అన్నాడు. జనకుని ఆజ్ఞపై సీత దానిని మళ్ళీ ఉన్న చోట పెట్టింది. పరశురాముడు నా అవతార కార్యం సంపూర్ణమైంది అని మనసులో అనుకుని వింటిని అక్కడే ఉంచాడు. రాజా, ఎవరైతే ఈ ధనువును ఎక్కు పెడతారో అతనికి సీతనిచ్చి వివాహం జరపవలసింది అని జనకుడికి సలహానిచ్చి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు అని విశ్వామిత్రుడు పూర్వకథను శ్రీరామునికి తెలియచెప్పాడు. ఈ కథంతా నీకు తెలియనిదే రామా, అయినా నా నోటి నుంచి వినాలని కదూ నీ కుతూహలం అని కౌశికుడు శ్రీరామునితో అన్నాడు. శ్రీరామ విజయ గ్రంథం కడు సుందరం. రాబోయే అష్టమాధ్యాయంలో సీతా స్వయంవరం జరిగి శ్రీరాముడు విజయం పొందుతాడు. ఆయన తప్ప ఎవరూ సీతను వరించలేరు. బ్రహ్మానంద, రఘువీర, కమలోద్భవ, జానక, శ్రీధరవర, పురాణ పురుష, పరాత్పర, అక్షయంగా నీ కీర్తన చేసే భాగ్యం ప్రసాదించు. స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడింది. సదా శ్రోతలు శ్రవణం చేస్తారు. శ్రీరామచంద్రార్పణమస్తు. శ్రీ సాయి రామార్పణమస్తు. సప్తమాధ్యాయం మధురం మధురం మధురం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఏదైనా తప్పులు ఈ నోటి నుంచి దొర్లితే అందరూ మనస్ఫూర్తిగా క్షమించవలసిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయినాథార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. ఓం శాంతి శాంతి శాంతి.